ప్రముఖ నటి samantha ఈ డిసెంబర్ ఫస్ట్న తన ప్రియుడు రాజ్ నిడిమోరుతో కలిసి పెళ్లి పీటలెక్కారు. ఇక వీరి పెళ్లి ఈ రోజు ఉదయం కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్లో అత్యంత సన్నిహితుల మధ్య జరిగింది. ఇక samantha తన పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ని, పెళ్లి డేట్ని లవ్ ఎమోజితో తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేయడంతో ఈ ఫోటోలు కాస్త క్షణాల్లో నెట్టింట్లో వైరల్గా మారాయి. అందరూ అనుకున్నట్లుగానే వీరిద్దరూ తమ రిలేషన్ని అఫీషియల్ చేస్తూ పోస్ట్ పెట్టారు. samantha Raj Nidimoru దర్శకత్వంలో family man two, Citadel, Honey బన్నీలో నటించింది. ఆ టైంలోనే వీరిద్దరి మధ్య సాన్నిహిత్యం మొదలై ప్రేమగా మారింది. చాలా కాలం నుండి వీరిద్దరి గురించి సోషల్ మీడియాలో అనేక వార్తలు వస్తున్నాయి. కానీ వీటిపై ఏనాడు ఈ జంట స్పందించకుండా ఏకంగా పెళ్లి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. రాజ్ నిడిమోరుకు అంతకుముందే పెళ్ళై కూతురు కూడా ఉంది. భార్యతో విడాకుల తర్వాత samanthaతో రిలేషన్లో ఉన్నారు. ఇక సోషల్ మీడియాలో వీరి పెళ్లి ఫోటోలు చూసిన పలువురు సెలబ్రిటీలు, అభిమానులు ఈ కొత్త జంటకి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. నాగ చైతన్యతో విడాకుల తర్వాత samantha వ్యక్తిగతంగా, మానసికంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంది. అటు నాగ చైతన్య కూడా నటి శోభితా ధూళిపాలని samanthaతో విడాకుల తర్వాత రెండో పెళ్లి చేసుకుని లైఫ్లో మూవ్ ఆన్ అయిన విషయం తెలిసిందే. ఇప్పుడు samantha కూడా రెండో పెళ్లి చేసుకుని ఒంటరి జీవితానికి స్వస్తి పలికింది.